దయచేసి సహకరించండి. రాసి మేడం, చూడండి మేడం. టెంకాయ కూడా కొట్టండి. తర్వాత మన ఈరోజు మేడం, సునంద మేడం గారు వచ్చారా? దయచేసి సునంద మేడం గారు ఎక్కడున్నా ఇక్కడ రావాల్సిందిగా, పక్కన ఉన్న టీచర్స్ మేడం, మేడం ఇక్కడ పిలుచుకొని రండి. ఓకే, జరుగుతుంది మనకున్నటువంటి నిబంధనల ప్రకారం.
స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తున్నా. ఈ కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించినటువంటి హెచ్ఎం మేడం గారికి, అలా సుధాకర్ సార్ గారికి, ఇక్కడ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు అందరికీ, ఇక్కడికి విచ్చేసిన గ్రామ లీడర్లు, గ్రామస్తులకు పేరు పేరున నమస్కారాలు. పిల్లలందరికీ నా దీవెనలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా ఈరోజు స్వతంత్ర దినోత్సవం ఎందుకు జరుపుకుంటున్నామో అందరికీ తెలుసా? ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ జై హింద్, జై హింద్.
విద్యార్థి విద్యార్థినులకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మా పాపంపేట టీడీపీ నాయకులకు, స్వామి సార్ గారికి, అదేవిధంగా విద్యా కమిటీ చైర్మన్గా ఎన్నుకోబడ్డ త్రివేణి అమ్మ గారికి ప్రత్యేకంగా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ప్రతి ఒక్కరూ విద్యార్థులు పేద, మధ్యతరగతి అనే తేడా లేకుండా ఈ రోజు
పెద్దలందరూ మేడం గారికి సన్మానం చేస్తున్నారు.
పాఠశాల వదిలిన తరువాత 2 గంటలు మళ్ళీ మేడం పిలుచుకోవాలా, ఒకరు వదిలేసి రావాలా. ఎందుకంటే సరే ఆ కార్యక్రమం చేయడం వల్ల బాలయ్య సార్ తర్వాత గుర్తుపెట్టుకోండి మేడం. ఎందుకంటే 12,000 రూపాయలు వస్తుంది ఒక్కొక్క పిల్లోనికి, అందుకే మేడం
यहाँ हर कदम कदम पे
ఎప్పుడు కూడా పనిచేసిన వాళ్ళు.
यहाँ की बोली में रंगोली सात रंग, यहाँ हर कदम कदम पे धरती बदले रंग, यहाँ की बोली में रंगोली सात रंग। धानी पगड़ी पहने मौसम है, नीली चादर ताने अंबर है, नदी सुनहरी हरा समंदर है, देश रंगीला, देश रंगीला रंगीला, देश मेरा रंगीला, देश रंगीला रंगीला, देश मेरा रंगीला, देश रंगीला रंगीला।
देश मेरा रंगीला, देश रंगीला, देश मेरा रंगीला।
బయటకు పోయి చూసుకొని నిలబడాలి.
सूरज जो करे ठिठोली, शर्मीले खेतों को ढक ले चूनर पीली। चमकीला, देश रंगीला, देश मेरा रंगीला, देश रंगीला, देश मेरा रंगीला। मुस्कानों की टोली, रंग हंसी में रंग।
మాట్లాడుతున్నాను మేడం.
ఆ, చెప్పమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు?
మా తల్లిదండ్రులు నన్ను చదువు మాన్పించేసి పెళ్లి చేయాలని ఎంగేజ్మెంట్ చేస్తున్నారు మేడం. మీరు ఎలాగైనా వచ్చి కాపాడండి ప్లీజ్.
నువ్వేం భయపడకమ్మా, నేను ఇప్పుడే పోలీసులకి ఫోన్ చేస్తున్నాను. చేసుకోకపోతే పురుగుల మందు తాగి చస్తా.
అయ్యో, అలా చేయొద్దమ్మా, నేను పెళ్లి చేసుకుంటాను, నువ్వు మాత్రం తాగొద్దు ప్లీజ్.
అయితే లోపలికి పా.
అయ్యా, 2 నిమిషాల దివ్యమైన ముహూర్తం ఉంది సుమి, అమ్మాయిని తొందరగా తీసుకురండి.
అమ్మాయిని తీసుకురావే.
అమ్మాయి బేసిక్గా ఉంది. పేరేమిటమ్మా?
దేవకి.
దేవకి గోపన్న నామధేయస్య శుభముహూర్త శుభముహూర్తస్య. అయ్యా, తమరిద్దరు రాహుకాలం రాకముందే తాంబూలాలు ఇచ్చిపుచ్చుకోండి.
కానిస్టేబుల్స్, వీళ్ళందరినీ జీప్ ఎక్కించండి.
ఇక్కడ ఏమైనా హత్యలు జరుగుతున్నాయి అరెస్ట్ చేయడానికి?
మైనారిటీ తీరని అమ్మాయికి పెళ్లి చేయడం చట్టం దృష్టిలో నేరం. అందుకు కారకులైన మీ అందరూ శిక్షార్హులే.
చూడండి సుమి, అమ్మాయి చదువు మానించడంలో నాకు ఎటువంటి సంబంధము లేదు. అమ్మాయి పెళ్లి అయిన తల్లిదండ్రులు నన్నెందుకు అడుగుతున్నారు దద్దోజనం?
నేరం చేసే వాళ్ళకి సాయం చేసేవాడు కూడా చట్టం దృష్టిలో నేరస్తులే. అందుకు మిమ్మల్ని అందరినీ అరెస్ట్ చేస్తున్నాం.
మా బిడ్డకు మేం పెళ్లి చేసుకుంటే మధ్యలో నీకేందే బాధ?
చూడమ్మా, చట్టం రీత్యా 18 సంవత్సరాలు నిండిన అమ్మాయికి, 21 సంవత్సరాలు నిండిన అబ్బాయికి పెళ్లి చేయడం చట్టం దృష్టిలో నేరం. అలాగనే 18 సంవత్సరాలు నిండిన అమ్మాయికి పెళ్లి చేయడం చట్టం దృష్టిలో నేరం. అందుకు కారకులైన మీ అందరూ శిక్ష అర్హులే. మర్యాదగా వస్తారా స్టేషన్కి, లేకపో లాక్కొని పోవాలా?
ఫోన్ చేసి పోలీసులు పిలిపించి మా ఇజ్జత్ తీసినావు కదనే, ఇంకొక్క నిమిషం కూడా ఈడుండద్దు, వెళ్ళవే.
ఎప్పుడు మా ఇంటికి రావద్దు. కాదని వస్తే అదే రోజు మేమిద్దరం చచ్చిపోతాం. వెళ్ళవే.
సార్ ప్లీజ్, మా వాళ్ళందరినీ వదిలేసి నాకు ఎక్కడైనా చదువుకోవడానికి అవకాశం ఉంటే కల్పించండి.
చూడమ్మా, నీలాంటి అమ్మాయి కోసమే ప్రభుత్వం స్త్రీ భూమిని ఏర్పాటు చేసింది. అక్కడ నువ్వు ఎంతవరకైనా చదువుకోవచ్చు. వెళ్దాం పదమ్మా.